దోషైరేతైకులజ్ఞానాం వర్ణసంకరకారకైః ఉత్సాధ్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. ఇది మన సంస్కృతి, మన కుటుంబాల ధర్మాలు పరిరక్షణ గురించి వివరిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణుడు అంటాడు, అధర్మ మార్గంలో నడిచినప్పుడు, కుటుంబ బంధాలు వీడినప్పుడు ధర్మం మాయమైపోతుంది, వంశ పరంపరలు కలత చెందుతాయి. మన బాధ్యత ఏంటి? ధర్మాన్ని బోధించటం, బాధ్యతగా ప్రవర్తించటం, మన పూర్వీకుల నుంచి నేర్చుకోవడం, కొత్త తరాల వారికి మన విలువలు అందించటం. కుటుంబ ధర్మం నిలబెట్టడం అంటే నిజమైన దేశ సేవ. మన పిల్లలకు మంచి ఉదాహరణ కావాలంటే మనం మారాలి.